ముందు సార్ పరిష్కారం ఏది కాదు సార్ సమస్య.
మీరే కదమ్మా, నేను బయట వాళ్ళు ఎవరున్నా, నేను బయట ఎవరినైనా పిలిచాను నేను.
వద్దు సార్, అందరి ముందు ఇక్కడ మేము ఎక్కడే ఉన్నాం సార్, అందరి ముందు మాట్లాడమని చెప్పండి సార్.
మీరే కదా, మీలో ఉన్న వాళ్ళే ఒక ముగ్గురు. ఇప్పుడు సంస్థ ఉందమ్మా బాబు, పరిష్కారం కావాలా వద్దా?
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు లోపలికి వెళ్ళి
అన్నా నువ్వు నువ్వు
ఏం చేద్దాం మీరు?
పరిష్కారం కావాలి,
మరి ఏం చేద్దామని ఇప్పుడు దాకా
ఉండన్నా, నువ్వు ఉండన్నా.
పరిష్కారం కావాలి సార్. ఇద్దరు ముగ్గురు అంటే సరి కాదు సార్, మేము చెప్పేది కూడా అర్థం చేసుకోండి, మీరు చెప్పేది అర్థం చేసుకోండి.
యాజమాన్యం రాలేదన్న మీరు అది కాదయ్యా. ఇప్పుడు నలుగురు వెళ్ళండి పోనీ, ఇప్పుడు నలుగురు మీలో ఉన్న వాళ్ళు వెళ్ళండి.
చెప్పేది
ఇది కాదు కదా, మీకు సమస్య పరిష్కారం కావాలా వద్దండి?
ఇద్దరు ముగ్గురు అంటే
నేను అడిగాను, మీరు యాజమాన్యం రావాలన్నారు.
పరిష్కారం కావాలి కానీ నలుగురులో కావాలండి మాకు పరిష్కారం. అది అది కావాలి.
అది
రమ్మనండి, వాళ్ళ తమ్ముడిని రమ్మనండి, వాళ్ళ తమ్ముడిని రమ్మనండి.
మా నలుగురులో చెప్పాలండి. మేమందరూ మేము నలుగురుమే, మేము అందరూ నలుగురుమే,
రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి.
అది కాదు సార్, ఇప్పుడు ఇక్కడ అందరూ
మా నలుగురులోనే కావాలి.
బాబు, వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ ఆల్రెడీ మాట్లాడడం జరిగింది.
ఉన్నారు, ఇంతమంది వచ్చారు అని సరే వెళ్దాం.
వాళ్ళ తండ్రి గారితో మాట్లాడడం జరిగింది.
సరే
అక్కడ సిఐ గారు ఉన్నారు, వాళ్ళ తండ్రి గారితో మాట్లాడడం జరిగింది. ఓకే, వాళ్ళ తండ్రితో ఆల్రెడీ సంస్థలు మాట్లాడారు.
మాట్లాడారు సార్, మాట్లాడారు.
మీరు కూడా రండి, నలుగురు రండి. ఎందుకు ఇక్కడ ఏం చేద్దామని మరి పరిష్కారం కావాలి కదా, కాదు కదా?
మాట్లాడి చూద్దాం, ముందు మాట్లాడదాం. ఏం మాట్లాడతారు వినాలిగా,
ఇప్పుడు ఏముంది, వాళ్ళు చెప్పింది మీకు నచ్చి వాళ్ళు చెప్తారు.
సరే సార్,
మీరు బయట
మాట్లాడింది విందాం, విన్న తర్వాత
అక్కడ మాట్లాడేది
ఇప్పుడు ఏమండి
మళ్ళీ కావాలంటే మళ్ళీ
మాకు వీడియో కాల్ ఇక్కడ మాకు కుర్రోళ్ళు చూస్తారు.
ఏందే అది? ఇప్పుడు బాబు నేనున్నాను, ఇప్పుడు మేము
అక్కడ మాట్లాడేది మా కుర్రోళ్ళు చూస్తారు. అక్కడ మాట్లాడేది మా కుర్రోళ్ళు చూస్తారు సార్ వీడియో కాల్లో. అక్కడ మాట్లాడేది మా కుర్రోళ్ళు వీడియో కాల్ చూస్తారు.
వీడియో తీసుకుందాం పదన్నా.
ఇక్కడ మా కుర్రోళ్ళు వీడియో కాల్ చూస్తారు.
మాట్లాడతాను సార్, మాట్లాడతాను,
మేము అక్కడ వచ్చేది, మేము అక్కడ నలుగురు ఐదుగురు వస్తాం. అక్కడ మాట్లాడేది మా కుర్రోడు ఇక్కడ వీడియో కాల్ చూస్తారు.
అలాగే సార్ మాట్లాడు.
ఏం మాట్లాడతారు ఏంటండి?
అది ఏం మాట్లాడాలి వినాలి కదా అందరూ, అది వినాలి కదా, వినాలి కదా.
వీడియో తీసుకుందాం పద.
ఏం బాబు మీ మీద మీకు నమ్మకం మరి అదే ఏం తెలియాలి దీంట్లో?
మా మీద మాకు నమ్మకం కదా సార్, ఇక్కడ మా కుర్రోళ్ళు కూడా తెలియాలి కదా.
మా దాచేసేది ఏముంది?
దాచేది ఏం లేదు, దాచేది ఏం లేదు, మేము కూడా చెబుతున్నాం కదా.
ఇప్పుడు దాచేసేది ఏముంది? ఇంకో సీఏ గారు ఉన్నారు, నేనున్నాను, ఇప్పుడు దాచేసేది ఏముంది దీంట్లో అంటున్నా.
ఇక్కడే ఉన్నాం ఫ్యాక్టరీ దగ్గర.
వాళ్ళ తండ్రితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది, వాళ్ళ తండ్రి అక్కడ కంటిన్యూస్ గా మాట్లాడుతున్నారు.
కాదు ఇక్కడ రా, తీసురండి అన్న.
మాట్లాడతాను నేను అక్కడ, మేము చూసాం,
కాదు ఇక్కడ రండి
అలా కాదు కదా,
అక్కడ లైవ్ లోనే వచ్చాం కదా, మేము
మీరు.
ఇప్పుడు నేనున్నానా?
అక్కడ నుంచి లైవ్ లోనే వచ్చాం మేము.
ఇప్పుడు మేము ఉన్నాం ప్రభుత్వ అధికారులు.
కాదు మీరు ఇక్కడ రండి.
ఇంకా మీరు అసలు కేసు వద్దన్నా, నాయన మీరు కేసు వద్దన్నారు పొద్దున్న, అసలు బాడీ ఇచ్చేయండి అన్న, మేము ఒప్పుకున్నాం.
సరే
మా పని మేము చేయాలి, మా డ్యూటీ మేము చేయాలి.
సార్, మేము బాడీ ఇప్పుడు ప్రస్తుతానికి మేము పొద్దున్న చూసినప్పుడు మాకు బాడీ ఎట్లా ఉంది సార్?
అలా కాదు, అలా కాదు. ఇదిగో
ఇదిగో నా దగ్గర ఫోటోలు ఉన్నాయి సార్,
నేను చెప్పిన మాట నేను చెప్పిన మాట
అరే ఒక్క నిమిషం
బాడీ
వినమ్మా, నేను చెప్పిన మాట విను.
సార్,
మీరు వద్దన్నా మా డ్యూటీ మేము చేయాలి, మా డ్యూటీని ఎవడో ఆపలేడు, మా డ్యూటీ మేము చేయాలి.
బాడీ సొక్క
దీంట్లో మ్యానిపులేట్ చేసేదేం లేదు.
అలాగే
మీరు నలుగురు రండి, వాళ్ళ బ్రదరు ఈయన, మీరు నలుగురు రండి, పరిష్కారం ఉంటుంది కదా.
ఒక్క చిన్న విషయం సార్, ఒక చిన్న విషయం సార్. ఇప్పుడు ఇంత ఇన్సిడెంట్ జరిగింది కదా ఇక్కడ, ఇంత ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు ఎవరు రెస్పాండ్ ఎందుకు అవ్వలేదు?
అవును, ఇప్పుడు మీరు ఎందుకు అనుకుంటున్నారు అలాగని?
ఎవరు వచ్చారు చెప్పండి?
ఇప్పుడు వాళ్ళ ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్ళడానికి కొంత టైం పడుతుంది కదా.
వాళ్ళ ఇక్కడే
ఇప్పుడు ఏమన్నా అలా
ఏంటి సార్ రాత్రి
ఉన్నారు కదా సార్,
అవును
జరిగితే
కాదండి, నిన్న జరిగిందండి,
సార్, మరి
వాళ్ళు అక్కడ నుంచి అక్కడ
వాళ్ళ
అలా ఎందుకు అనుకోకూడదండి?
వరకు రాలేదు కదా, ఇప్పుడు
ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్ళడానికి
ఇందాక గుమస్తా గారిని
అక్కడ
టైం పడుతుంది కదా.
పంపించారు కదా సార్
నుంచి రాలేదు కదా.
సార్, రాత్రి
అక్కడికి, హాస్పిటల్
అరే
జరిగితే
ఇప్పుడు
దగ్గరికి.
ఏంటండి ఇప్పుడు
సార్ ఒక చెరుకు
రాత్రి జరిగింది ఇన్సిడెంట్స్,
కాదు
వచ్చిందంటే ఫ్యాక్టరీ వచ్చిందంటే
కనీసం ఎవరు
సార్, గుమస్తా గారిని
లోడ్ ఎంత అవుతుందని
రెస్పాన్సిబిలిటీ?
పంపించారు అక్కడికి.
చెప్పేసి అని ఇన్ఫర్మేషన్
ఇప్పుడు బయట రోడ్డు మీద
అంటే మనిషి ప్రాణం గుమస్తాతో విలువ.
మాట్లాడరా మీరు? మాట్లాడరా మీరు?
ఆగు, ఒక్క నిమిషం ఆగు,
మాట్లాడరా?
సరే
బయట ఎక్కడో జరిగితే సార్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ లేదు.
నలుగురు రండి, రిప్రజెంటేషన్ ఇద్దాం అంటున్నా, మాట్లాడదాం అన్నారు, రండి.
నా బయట ఎక్కడన్నా, అరే ఆగండి, ఇప్పుడు బయట ఎక్కడో సార్, బయట ఎక్కడన్నా జరిగితే మీ రెస్పాన్సిబిలిటీ లేదు, కానీ ఇది లోపలే జరిగింది, కనీసం ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు లేరు.
కాదు కదా, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఏదో జరగాలంటారు, రండి. ఏం దాంట్లో బాబు తమ్ముడు మాట్లాడడం జరిగింది ఆల్రెడీ.
ఇప్పుడు వరకు మేము ఇక్కడ దాకా రాలేదు, అక్కడే.